అందరికీ నమస్తే. తెలంగాణలో మహిళల కోసం ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయబోతుంది ఇందిరా మహిళా శక్తి భవనం. జిల్లాకు ఒకటి చొప్పున 22 జిల్లాలకు 110 కోట్లు నిధులు కేటాయించింది. ఒక్కొక్క జిల్లాలో భవనానికి 5 కోట్ల చొప్పున ఈ నిధుల్ని కేటాయించింది. అయితే ప్రధానంగా చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మహిళా సంఘాల మీద ప్రధానంగా దృష్టి పెట్టింది. మహిళల్ని ఎంటర్ప్రెన్యూర్లుగా మార్చడం కోసం, తర్వాత వాళ్ళను ఫైనాన్షియల్గా వాళ్ళను ఎక్కువ తీసుకురావడం కోసం, ఫైనాన్షియల్గా గెయిన్ కావడం కోసం, అలాగే ముఖ్యంగా బ్యాంకులు కూడా వారికి ఎటువంటి లోన్లైనా ఇవ్వడానికి ముందుకు రావడం, వాళ్ళ ట్రాక్ రికార్డు గతంలో వీళ్ళు తీసుకొచ్చిన దాంట్లో దాదాపు 95% వరకు కంప్లీట్గా రుణాలన్నీ కడుతున్నారు టైం టు టైం అని చెప్పి వాళ్ళకు లోన్లు ఇస్తున్నారు. సో వీరిని ప్రోత్సహించే విధంగా ఈ ప్రజాపాలన అని చెప్పుకుంటున్నటువంటి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఈ భవనాలను కట్టిస్తుంది. బాగానే ఉంది, ఓకే. కానీ గతంలో చాలా ఏండ్ల నుంచి వెళ్ళి ప్రధానంగా ఈ మహిళా సంఘాలలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే, మహిళా సంఘాలలో ఉన్నటువంటి చాలామంది మహిళలు, దాదాపు ఒక 70% మహిళలు అన్ఎడ్యుకేటెడ్, తర్వాత వాళ్ళకి ఎక్కువ ఈ లెక్కల మీద అంత అవగాహన లేనటువంటి పరిస్థితి. అసలు ఈ లీడర్లు, తర్వాత వీళ్ళను లీడ్ చేసేటువంటి వాళ్ళు ఆర్పీలు కానీ ఎవరైనా కానీ వాళ్ళ మీద ఉన్నటువంటి వాళ్ళు లోన్లు తేవడము, అవి ఎన్ని లోన్లు తెస్తుర్రు, ఎంతమందికి ఎంతెంత పంచుతుర్రు, ఎంత వడ్డీ పడుతుంది, నెలకు ఎంతెంత కట్టాలి అనేది కూడా వాళ్ళకు పూర్తి స్థాయిలో కూడా అవగాహన లేదు. దీన్ని అదనుగా చేసుకున్నటువంటి చాలామంది గ్రూప్ లీడర్లే కావచ్చు, ఆర్పీలే కావచ్చు, వేరే వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే వారికి పూర్తి స్థాయిలో లెక్కలు చెప్పకుండా, ఇప్పుడు ఒక లోన్ వస్తే ఒక 30 నెలలు 36 నెలలు కట్టాల్సి వస్తే 40 నెలలు 45 నెలలు కూడా కట్టించుకుంటున్నారు. అది వీళ్ళకు కూడా తెలియట్లేదు. దీని ప్రధాన కారణం ఏంటంటే కొన్ని నెలలు ప్రతి నెల వీళ్ళు కట్టాలి, కడతారు, డబ్బులు ఇస్తారు గ్రూప్ లీడర్లకు. ఆ గ్రూప్ లీడర్లు కొంతమంది గ్రూప్ లీడర్ల దగ్గర ఏమవుతుందంటే వాళ్ళు కట్టకుండా వాళ్ళ సొంతంగా వాళ్ళ అవసరాల కోసం వాడుకుంటారు. ఇది అక్కడ ఉన్నటువంటి సభ్యులకు తెలియదు కాబట్టి కట్టిరేమో అని వాళ్ళు అనుకుంటారు. ఇట్లా కంటిన్యూ అవుతుంది. ఇంకో దగ్గర ఇక్కడ ఆర్పీలు కానీ లీడర్లు కానీ వీళ్ళంతా కుమ్మక్కై ఈ విధమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చే విధంగా వీళ్ళు చేస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆల్రెడీ ఈ విషయం దృష్టిలో ఉండొచ్చు. నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఆర్పీలు కానీ, గ్రూప్ లీడర్లు కానీ, లేకపోతే మహిళా సంఘాలను లీడ్ చేసేవారు ఎవరైనా వారికి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. అక్కడ ప్రతి మహిళా సంఘంలో 10 మంది, 15 మంది ఉంటే వాళ్ళకు ఒక గ్రూప్స్ అనేటివి క్రియేట్ చేయమని చెప్పండి. ప్రతి నెల డబ్బులు ఇచ్చినప్పుడు ఆ ఇన్స్టాల్మెంట్స్ కట్టింది బ్యాంకులో అప్పటిదప్పుడు కట్టిన డబ్బుల రిసిప్ట్ అయినా సరే, లేదంటే ప్రింట్ తీసుకొని ఆ బుక్ ఆ ప్రింట్ అయినా సరే ప్రతి నెల అది ఫోటో పెట్టాలి, ఆ గ్రూప్లలో అందరూ చూడాలి అనే విధంగా అది చర్యలు తీసుకోవాలి. తర్వాత లోన్ వచ్చినప్పుడు కూడా ఎంత లోన్ వచ్చింది, దానికి ఎంత వడ్డీ అవుతుంది అనేది కూడా క్లియర్గా, అంటే బ్యాంకుల వాళ్ళతోటైనా లేదంటే ఈ మహిళా సంఘాలను లీడ్ చేసేటువంటి అధికారులు అంటే మెప్మా కానీ లేదంటే రూరల్లో ఉన్నటువంటి వేరేవి కానీ వాళ్ళందరికీ ఈ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే ఈ మహిళలు ఎవరైతే 70% అన్ఎడ్యుకేటెడ్ ఉన్నారో వాళ్ళంతా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒక్కసారి ఆలోచన చేయండి రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క బాధ్యత ప్రజల యొక్క సంక్షేమం, ప్రజలకు జరుగుతున్నటువంటి అవినీతిని అరికట్టడం. కాబట్టి ఇది చాలా ప్రధానమైనటువంటి సమస్య. నేను గత 10 ఏళ్ళ నుంచి రాజకీయాలను చాలా దగ్గరుండి అన్ని పార్టీలను చూస్తున్నా, ప్రజల్లో కూడా ఉండి వారి యొక్క సమస్యల్ని దగ్గర నుండి చూస్తున్నా. ఇందులో మహిళలు ఎదుర్కొన్నటువంటి దాంట్లో ఇది ప్రధానంగా ఉంది. తర్వాత ఇంకోటి ఏంటంటే వివిధ రకాల లోన్లు వస్తాయి ఇందులో, లైక్ ఎడ్యుకేషన్ కావచ్చు, బైక్ లోన్స్ కావచ్చు, లేకపోతే రీసెంట్లీ ఏదో ఆటోలు అవి ఇవి అని చెప్పి మహిళా సంఘాలకు సంబంధించి అవి కూడా కొంతమందికి శాంక్షన్ చేశారు. ఇవేవి కూడా తెలియట్లేదు. అసలు ఆ వడ్డీలకు సంబంధించింది కూడా ఇప్పటి వరకు ఎక్కడ కూడా ప్రజలకు పూర్తి స్థాయిలో అందినటువంటిది లేదు. గతంలో వడ్డీలు రిటర్న్ ఇచ్చారు కొంతమందికి, ఆ డబ్బులు కూడా ప్రజలకు పూర్తి స్థాయిలో చేరలేదు. దీనికి సంబంధించి ఆ లీడర్లు కానీ ఆర్పీలు కానీ వాళ్ళు కొన్ని అక్కడ కొన్ని ఆ విధమైనటువంటి కుమ్మక్కై కొన్ని చేసినటువంటి పరిస్థితి. దీనివల్ల సామాన్య ప్రజలు చాలామంది ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఇక ముందు ఇది జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ అనేటివి అధికారులకు, తర్వాత మహిళా సంఘాలలో ఉన్నటువంటి లీడర్లకు కానీ, సభ్యులకు కానీ, వారిని లీడ్ చేస్తున్నటువంటి ఆర్పీలకు కానీ ఇవ్వాలని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సూచిస్తున్నా.